ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయినటువంటి వెంకటేష్ నాయుడు భార్య వాసిరెడ్డి మహిత ఆవిడ కోర్టును ఆశ్రయించి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. వెంకటేష్ నాయుడు మొబైల్లో ఉన్నటువంటి సమాచారాన్ని సిట్ అధికారులు ఆ బయటకి లీక్ చేయకుండా మీరు ఆదేశాలు జారీ చేయండి అని, దాంతోపాటుగా వెంకటేష్ నాయుడికి సంబంధించినటువంటి నోట్ల కట్ల వీడియో అసలు బయటికి ఎలా వచ్చిందో ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ద్వారా విచారణ జరపాలి అంటూ కూడా మహిత కోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డిబిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వెంకటేష్ నాయుడు భార్య వాసిరెడ్డి మహిత ఆవిడ కోర్టును ఆశ్రయించి వెంకటేష్ నాయుడు మొబైల్లో ఉన్నటువంటి సమాచారాన్ని సిట్ అధికారులు బయటికి లీక్ చేయకుండా ఆపండి అంటూ ఒక పిటిషన్, అలాగే వెంకటేష్ నాయుడు వీడియోను బయటికి ఎవరు లీక్ చేశారో దర్యాప్తు చేయండి, దానికోసం స్వతంత్ర దర్యాప్తు సంస్థని కూడా ఏర్పాటు చేయండి అన్నట్లుగా ఆవిడ కోర్టును అయితే కోరడం జరిగింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
వాసిరెడ్డి మహిత వేసిన పిటిషన్ ఏంటి? టూ బర్డ్స్ సింగిల్ షాటా? ఒక పిటిషన్ టూ బర్డ్స్ కొట్టాలనా?
ఓకే.
అంటే అటు మీడియాని ఇటు సిట్నా? అంటే ఆమె తెలివితేటలే ఉన్నాయి. వాసిరెడ్డి మహిత సంతకం పెట్టుంటారు. ఎవరు తెలివితేటలు అంటావు?
ప్యాలెస్ తెలివితేటలంట.
నిరంజన్ నిరంజన్ రెడ్డా లేకపోతే పొన్నవోలు సుధాకర్ రెడ్డా?
ఓకే,
పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఏదో కొంచెం తప్పించారా?
ఆయనే బైకాట్ చేసినట్లుగా వస్తున్నాయి కొన్ని వార్తలు.
ఏదైనా కానీ ఇప్పుడు ఇవాళ వాసిరెడ్డి మహిత వేసిన పిటిషన్ పైన చర్చ ఏంటి? ఇప్పుడు వెంకటేష్ నాయుడుకి సంబంధించి మొన్న ఒక వీడియో బయటకు వచ్చాయి, అదే అజానా బెత్త. ఇప్పుడు ఆ కట్టల కట్టల డబ్బులు ఉన్నాయి కదా, సింపుల్గా ఏం చేశాడు, ఒక జాన్ అన్నాడు, ఒక బెత్తి అన్నాడు, రెండు అంగుళాలు కొలిచాడు, అది యాభై లక్షలు అన్నాడు, ఇది నాలుగు అన్నాడు, లేకపోతే మొత్తం టోటల్ ఐదు కోట్లు అన్నాడు.
సార్.
అసలు ఆర్బీఐ దగ్గర కూడా ఇలా కౌంటింగ్ జరగదు. మరి ఆ వీడియో వచ్చేసేసరికి ఇక టోటల్గా జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయిపోయాడు. మిథున్ రెడ్డి లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాంట్లో నుంచి బయటపడటం కోసం వాళ్ళు అనేక కుప్పిగంతులు వేశారు. నువ్వు మళ్ళీ హనుమంతుడు ముందా అంటావు.
సార్.
కుప్పిగంతులు అంటే మామూలు కుప్పిగంతులు వేశారు. ఏమని? వెంకటేష్ నాయుడు తెలుగుదేశం వాడని, లేకపోతే వెంకటేష్ నాయుడు రామ్మోహన్ నాయుడు ఫోటోలో, వెంకటేష్ నాయుడు పెమ్మసాని ఫోటోలో, ఇక అసలు చంద్రబాబు లోకేష్ అసలు రకరకాలుగా తిప్పారు.
ఎట్లా కొట్ట వెంకటేష్ నాయుడు టీడీపీ వాడు అని చెప్పాలనుకున్నాడు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు ఆ రోజు బెంగళూరులో అరెస్ట్ అయ్యి కొన్ని వీడియోలు రిలీజ్ చేశాడు. ఇంకా అసలు తీసుకురాల, పట్టుకు రాకముందే ఆయన ఆడియోలు వీడియోలు బయటకు వచ్చాయి. ఆ బయటకు వచ్చిన దాంట్లో నా మిత్రుడు, నా సన్నిహితుడు, నా ఆప్తుడు వెంకటేష్ నాయుడు,
అంతెందుకు సార్, అసలు ఒంగోలు పార్లమెంట్కి నామినేషన్ దాఖలు చేస్తూ డమ్మీగా ఆయన ఆయన పేరు కూడా మెన్షన్ చేయడం జరిగింది కదా.
మేమిద్దరం కలిసి తిరుగుతుంటాం, చిన్నపిల్లాడు ఆ టైప్లో అతను మాట్లాడినప్పుడు ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఈ మహిత ద్వారా ఈ పిటిషన్ వేయటం ద్వారా ఎవరిని కంట్రోల్ చేద్దామని జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ లీగల్ సెల్ ఏంటి, అటు సిట్ని కంట్రోల్ చేద్దామనా, అంటే ఫర్దర్ అరెస్టులను ఆపే ప్రయత్నమా, లేకపోతే మీడియాను కంట్రోల్ చేద్దామనా, ఫర్దర్ రిలే కాకుండా ఇంకా మిగతా వీడియోలు మీడియాని అడ్డుకట్టేద్దామనా? ఇప్పుడు లేకపోతే అసలు ఏం వీడియోలు ఉన్నాయి
సార్?
ఇప్పుడు అతని ఫోను ఇప్పుడు ఆయన ఎవరు, శ్రీహరిబాబు దగ్గర ఉందంట. ఎవరు, అడిషనల్ ఎస్పీ సిఐడి, అదే అరెస్ట్ చేసినప్పుడు ఆ ఫోన్ తీసుకున్నారు అంటూ ఆమె ప్రతివాదులుగా ఈ కేసులో ఎవరెవరిని చేర్చింది, ఈయన ఈ శ్రీహరిబాబు అదనపు ఎస్పీని, ఆ తర్వాత సిట్ని, తర్వాత సిఐడి అడిషనల్ డీజీని కూడా ప్రతివాదిగా చేర్చింది. అసలు హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా చేసింది, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శిని కూడా ప్రతివాదిగా చేర్చింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఆ కార్యదర్శిని కూడా ప్రతివాదిగా ఈమె చేర్చారంటూ చూసావా? ఎవరు తెలివితేటలు అంటావు? పొన్నవోలుకి ఇంత తెలివితేటలు లేవు. ఇందులో నిరంజన్ రెడ్డి కూడా కొంత ఎసెన్స్ ఉందా?
ఓకే ఓకే
ఇక్కడ వీళ్ళు మాట్లాడుతూ ఏమంటున్నారు, ఫోన్లో సమాచారం మీడియాకి లీకులు ఇస్తోంది సిట్, సంచలనం కోసం మీడియా వాటిని ప్రసారం చేస్తోంది, ఫర్దర్ ఇలా జరగకుండా మీరు దానికి అడ్డుకట్ట వేయాలి. ఆ నోట్ల కట్టల వీడియో ఎలా లీక్ అయింది, దానిపైన స్వతంత్ర దర్యాప్తు జరిపించాలి అని రాసి
దాని మీద ఇంకో సిట్ వేయాలి
సిట్ వేయడమా? లేకపోతే ఇక్కడ ఏంటి ఇంకా ఏం వీడియోలు ఉన్నాయి అనే చర్చ.
సార్.
ఏది అది వెంకటేష్ నాయుడు ఫోన్. ఇవాళ వెంకటేష్ నాయుడు హాట్ టాపిక్, ఎందుకంటే అతను తమన్నా ఫోటోలు కొన్ని బయటకు వచ్చాయి.
కొంతమంది సినీ హీరోయిన్లతో తిరుగుతున్నాడని ఆ వీడియోలు ఏమన్నా బయట ఉన్నాయో మరి.
అసలు అతని యొక్క ఆ ప్రారంభ జీవితం ఆ వీ వీటితోనే బిగినైందని, ఏది ఈ ఆడపిల్లలు లేకపోతే వాళ్ళని అటు ఇటు తీసుకెళ్ళడం, హ్యూమన్ ట్రాఫికింగ్లో కూడా ఇతను ఉన్నాడా
ఓకే.
అంటే వెంకటేష్ నాయుడు అసలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా ఎదిగాడు, దీనిపైన క్యాబినెట్లో కూడా చర్చ జరిగిందంట. మొన్న క్యాబినెట్ భేటీలో చంద్రబాబు మంత్రులందరినీ క్లాస్ పీకుతూ ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అసలు ఎవరెవరు వస్తున్నారు, మిమ్మల్ని ఎవరు కలుస్తున్నారు, ఫోటోలు ఎవరు దించుకుంటున్నారు, అది కూడా తెలుసుకుని ఫోటోలు దిగండి అని అన్నారంటే షాకింగ్. ఇవాళ ఏంటి, ఫ్యాన్స్ వస్తుంటారు, వీళ్ళకి తెలియదు. మనం చూసాం చంద్రబాబు అయినా లేకపోతే ముఖ్యమంత్రిగా లేదు పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఏంటి వరుసలో నుంచో పెడతారు అందరినీ, వచ్చిన వాళ్ళందరినీ. అదొక సంతోషం వాళ్ళకి, అదొక సంతృప్తి, నేను వెళ్ళాను చంద్రబాబుని కలిశాను, ఫోటో దిగాను అనేది వాళ్ళకి వెళ్ళి చెప్పుకుంటారు ఆ గ్రామంలో.
మీట్ అండ్ గ్రీట్ అన్నట్లు
ఆ సంతోషం సంతృప్తి వాళ్ళకి కలిగించడం కోసం వీళ్ళు కూడా ఒప్పుకుని దిగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఫోటోలే వీళ్ళ పాలిట ఇవాళ ఏమవుతున్నాయి, ఒక ఉచ్చుగా మారుతున్న పరిస్థితుల్లో అడిగాడంట ఏమని ముఖ్యమంత్రి ఆ నంద్యాల మంత్రుల్ని, తెలుసా మీకు అసలు అతను ఆ వెంకటేష్ నాయుడు అంటే ఫరూక్ గారు అన్నారంట, సీనియర్ మోస్ట్ మినిస్టర్ ఆయనే. ఆ కుర్రాడు ఎవడో నాకు తెలియదు, ఆ పిల్లగాడు ఎవడో, కానీ వాళ్ళ నాన్న నాకు తెలుసు అన్నాడంట. జనార్దన్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి నాతో ఏమీ ఫోటో దిగలేదండి అన్నాడంట. అంటే ఎవరి కాళ్ళు వాళ్ళు దడుచుకుంటున్నారు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఒక బెటాలియన్ని దించాడా. ఇట్లాంటి ఏది ఈ అరాచక శక్తులు ముసుగేసుకుని అభిమానుల కింద వెళ్ళి ఫోటోలు దిగి మళ్ళా ఎలిబి సృష్టించుకుంటున్నారు. ఇప్పుడు అసలు వెంకటేష్ నాయుడు ఫోన్లో వీడియోలే ఉన్నాయి, ఎవరెవరి వీడియోలు ఉన్నాయి, ఇది వాళ్ళ అసలైనటువంటి రక్తిగట్టే అంశం అన్నమాట. ఇంకెంతమంది హీరోయిన్లకు సమా సమాచారం ఉంది, హీరోల సమాచారం ఉంది, లేదు ఈ పొలిటికల్ హీరోస్, సెల్యులాయిడ్ హీరోయిన్స్ ఏ ఏం జరుగుతోంది ఏంటి, ఏదైనా వీడియో వస్తుందంటే మాత్రం షాక్ కొట్టేటట్టుగా ఉంది. అందుకే ఇప్పుడు ఈ మహిత్తో ఈ పిటిషను ఏం చేరా.
Okay okay sir, thank you so much.